నన్ను అడగకుండా నా పెళ్లి నిర్ణయించే అధికారం ఎవరిచ్చారు ఈ కొంపకి ఎవరిచ్చారు ఈ కొంపకి నేనేం పసిపాప నేనేం పసిపాప నా పట్టుకెళ్ళి పుస్తకం అంటే కట్టడానికి లేకపోతే నేనేం పశువునా మీ ఇష్టం వచ్చిన చోట కట్టి పారేయడానికి నువ్వు నిజంగా పశువు లేకపోతే గోడలతో కూర్చుని తరుస్తావరా బాధ వాళ్ళకు చెవులు ఉన్నాయి కనీసం నేను చెప్పే వింటాయి నీకు చెవులు లేవు మనసు లేదు హృదయం లేదు లేకపోతే చెట్టు అంతా కొడుకుని నన్ను అడగకుండా పెళ్లి చేయడానికి నువ్వు ఎవరు అంట బాడి నిన్ను అడిగేది ఏమిటో నీ అబ్బాయి నేను అబ్బాయి కనుక అడుగుతున్నా లేకపోతే వచ్చి పరాయి వాళ్ళని అడుగుతాను కనీసం ఒక్క మాట ఒక్క మాట ఏం చెప్పావు కదా నీతో చెప్పాడు ఏమిటాయి బూర్తి గుమ్మడక పెళ్లి చేస్తున్నాను నువ్వే బంగారం లాంటి పిల్లలు చూసి పెడితే పెళ్లి చేసుకోవడానికి ఏమో నీలుగుతున్నాడు అబ్బాయి బంగారం అప్పాలు ఊదుకునే ఊదుకునేవాడి కూతురు ఆ ఆ కూతురుతోనే దొడ్డల్లో దొరువుల్లో తిరిగినప్పుడు లేడట్రా బాదా తిరగటం వేరు పెళ్లి చేసుకోవటం తిరిగినంత మాత్రం పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుంటే తిరగనే తిరగా ఆ తిరుగుడు మాన్పించడానికి ఈ పెళ్లి చేయడం నేను చేసుకోను నేను చేస్తాను నేను చేసుకోను నేను చేస్తాను నేను చేసుకోను ఫాదర్ నేను చేస్తా సంగ్ ఫాదర్ సంగ్ ఫాదర్ సంగ్ ఫాదర్ సంగ్ ఫాదర్ సంగ్ ఒరే నాయన ఏమిట్రా ఇదంత ఈ పెళ్లి నీ కాదురా నీ చెల్లెలికి ఈ జన్మలో పెళ్ళయ్యా యోగమే లేదని అన్యాసలు వదులుకున్న నీ చెల్లెలికి ఆ గుడ్డు దాని బతుకు కోసం ఇంత పర్సనాలిటీ ఉంది నా జీవిత నాశనం చేసుకోమంటావా ఇందులో నువ్వు నాశనం నచ్చిన పిల్లే కదరా ఇంతకాలం నా కోసమని ఆ కళ్ళు నీ చేరికా ఇంకెప్పుడైనా నా పెళ్లి సంగతి అంటే చూసుకో జాగ్రత్త ఏం చేస్తాను అంతేనా అంతే అయితే ఉండు ఇది మేము కొందరు తీసుకుంటా కూడా లేకుండా నీ జన్మలో ఒక్క మంచి పని చేయ చంపరా అవునన్నయ్య పెళ్లి కాక పుట్టింటికి పెళ్లి అత్తింటికి భారం అయ్యే ఈ పాడు బతుకెందుకు చంపేయ నీ చేతులతోనే చంపేసి పుణ్యం కట్టుకు ఈ పెళ్లి చేసుకున్నంత మాత్రాన మనకేమిటి లాస్ నో లాస్ ఫాదర్ పావు ఇన్నాళ్లకు నువ్వే జయించావు పావు వేణు దగ్గర ఇన్విటేషన్ కూడా వచ్చిందమ్మా మరి పెళ్ళికి వెళ్దాం అంటావా మీ ఇష్టం నాన్న నాకేమీ అభ్యంతరం లేదమ్మా నువ్వు అంటే వెళదాం తప్పకుండా వెళ్దాం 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 వెళ్ళక నలుగురు నవ్వులు పాడేద్దాం సిగ్గులు అవ్వదు సరే ఎంత అవమానం చేశాడు ఎంత అవమానం చేశాడు ఆ గుడ్డి దాని ముందు గుడ్డి కవ్వ కూడా మనకి వెళ్ళే పడుకు మనం అమ్మా ఎందుకు అంత మాట్లాడతాం ఆయన ఏం చేశారని ఇంకేం చేయాలమ్మా నీ బతుకు నెట్టేట్లా ఉంటాడు కాదు అబ్బా ఏమీ రాధ ఎందుకమ్మా బాధపడుతున్నావు బాధ కాదు నాకేదో భయంగా ఉంది నాకు ఉంటమ్మా పెళ్ళింటే ఏమనుకుంటున్నావు రాధ స్త్రీ జీవితంలో మరపురాని మధురక్షణం మధుర క్షణం తిరిగి రాని తిరుగులేని దివ్యక్షణం ఎరుగుని హృదయాలైనా ఆ ముహూర్త బలం వల్ల ఏకమైపోతాయి అదే శాశ్వత బంధంగా ఏర్పడిపోతుంది అగ్నిదేవుడు జ్వలిస్తూ ఉంటే మంగళ వాద్యాలు మ్రోగుతూ ఉంటే కన్నవారు కావలసిన వారు ఆశలతో ఆనందంతో అక్షంతలు వేస్తూ ఉంటే తథాస్తు దేవతలు ఆశీర్వదిస్తూ ఉంటే నీ భర్త మంగళకరమైన మాంగల్యంతో నిన్ను అలంకరిస్తాడు असां మొదటి రాత్రి గదుల్లో ఏర్పాటు చేస్తారు ఏం అలవాటు నాన్సెన్స్ అలా దొరల్లాగా పండల్లో అడవుల్లో స్వేచ్ఛగా ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుంది మంచెపూలు దుకాణమా అయ్యో బాబో ఇది పడగది కాదురా దేవుడి గుడి చి సెన్స్ పలహారం పండ్లు పానకం వడపప్పు అంత తలవ పదార్థాలు శుభ్రంగా వేడి చేసేవి పలావ్ కుర్మ చాప్స్ లాంటివి ఉంటే ఎంత బాగుంటుంది ఆ స్కీమ్ ఎవరికి అర్థమవుతుందిలే అబ్బో సిగ్గు మొగ్గలేస్తోంది ఏ పొలల్లో తోటల్లో నాతో తిరిగినప్పుడు లేదా సిగ్గు సిగ్గు తాళి తాళిగట్టుగానే ఒళ్ళో వచ్చి పడింది సిగ్గు అందుకే ఈ ఫ్యామిలీ గర్ల్ సంసారానికి తప్ప సరసానికి పనికిరారన్నారు కూచో కూచో ఏంటండి